వా- గోడల మీద మొత్తము పౌరాణిక మతపరమైన చిత్రాలని ఉంచారండి. చూడండి, అసలు ఒక్కొక్క చిత్రానికి ఒక్కొక్క అర్థం ఉంది. ఇవన్నీ చెప్తే అసలు వీడియో చాలా పెద్దగా అవుతుంది. మళ్ళీ ఒకసారి వెళ్ళినప్పుడు మళ్ళీ బాగా అన్నిటి గురించి వివరిస్తానండి. చాలా రష్ ఉన్నారే అండి, అందుకోసము సరిగ్గా వీడియో కూడా తీయలేకపోయాము. చూడండి ఎంత క్రౌడ్ ఉందంటేనా అసలుకి క్యూ లైన్ కూడా చాలా పెద్దగా ఉందండి.
దర్శనం వేరే కొంతసేపు ఆపారు, ఆరగింపు అవుతుంది అందుకోసం అనేసి ఆపేశారు. గోడలపైన రాతి ఈ శిల్పాలు, ఇంకా హస్తకళల శిల్పాలు బా మనందరినీ చూస్తూ ఉంటే అలా చూస్తూ ఉండాలనిపించిందండి. టెంపుల్ మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. టెంపుల్ ఎంత రద్దీ ఏరియాలో ఉంది కదా, అయినా కూడా అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే టెంపుల్ మనశ్శాంతిగా ఉంటుందండి. చూశారు కదా, ఇక్కడ అంతా రష్ అండి. దర్శనానికి క్యూ కట్టారు వీళ్ళందరూ. చూడండి ఎంత అందమైన హస్తకళలు ఉన్నాయి. ఇక్కడ గజస్తంభం ఉంది కదండి, అక్కడ అందరూ ద్వీపాలు కూడా పెట్టుకుంటున్నారండి. చూడండి, ఒక్కొక్క ఇవన్నీ శాండ్ రాతితో కట్టినవండి గోడలన్నీ. వాటి మీదంతా చిన్న చిన్న శిల్పాలు చెక్కి ఉన్నాయి. అసలు చాలా ఎంత చూసినా మనకు మనసు తీరదండి, తనివి తీరదంటారు కదా, అది అసలు ఇంకా చూడాలి, ఇంకా కొంతసేపు ఉండాలి అని ఉంది. కాకపోతే వచ్చేవాళ్ళు వస్తూ ఉన్నారు కదా, వాళ్ళకి ఇబ్బంది, ఉన్న వాళ్ళు అక్కడే ఉంటున్నారు. ఫోటో సెక్షన్స్ అయితే ఫుల్ ఫోటో సెక్షనే ఉందండి అక్కడ. ప్రతి ఒక్కరు ఫొటోస్ దిగడమే ఉంది. అందుకే చాలా రష్, అక్కడే ఉండిపోతున్నారు. అందుకని ఇంకా వెళ్ళిపోవాలనేసి వచ్చేద్దామనేసి బయలుదేరాం మేమైతే. ఇంకా దర్శనం అయిపోయిందండి. ఇంకా మేము వెళ్ళిపోదామని చూస్తే ఇంకా ప్రసాదం తీసుకోవాలని ప్రసాదం తీసుకురావడానికి వెళ్ళాడు మా అబ్బాయి. ఇంకా ప్రసాదం తీసుకున్న తర్వాత బయలుదేరిపోతాము. చూడండి, ఇంకా వన్ అవుతుంది, ఇంకా వస్తూనే ఉన్నారు జనాలు. అసలుకి ఫోటో సెక్షన్ ఎక్కువ ఉందండి ఇక్కడ. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఫోటోలు దిగుతూనే ఉన్నారు. బయటకు వచ్చేసాము. ట్రాఫిక్ చూడండి ఎంత ఉందండి, కార్లు ఎన్ని నుంచున్నాయో. ఫైనల్లీ మేము ఇంటికి వచ్చేసామండి. మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Bye. One second, happy new year.